చాలామంది ముస్లిమ్స్ ఇవాళ మనం విక్టిమ్స్, మన మీద అన్యాయంగా దాడులు జరుగుతున్నాయి, హిందువులు అంటేనే దుర్మార్గులు, హిందూ మతోన్మాదులు దుర్మార్గులు అని చెప్తా ఉన్నారు. కానీ వీళ్ళెవరికి వీళ్ళ మధ్య ఉన్న ముస్లిం మతోన్మాదం గురించి, ముస్లిం మతోన్మాదం గురించి ఒక్క మాట తెలియదు. చెప్పేవాళ్ళు లేడు, మాట్లాడేవాళ్ళు లేడు, క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు. తెలివి అనేటువంటి వాళ్ళు అనుకునేటువంటి వామపక్షవాదులు మెజారిటీ మతోన్మాదం వేరు, మైనారిటీ మతోన్మాదం వేరు, ఇది ప్రమాదం కాదు, దీంతో స్నేహం చేయొచ్చని దాకా వచ్చారు. ఈ యొక్క ప్రమాదం మన ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు కళ్ళు తెరుచుకోవట్లేదని మేము బాధపడుతున్నాం. నువ్వు గమనించాల్సిన విషయం అంటే భారతదేశాన్ని నిట్టనిలువుగా చీల్చింది ముస్లిం మతోన్మాదం, అది మనం మర్చిపోకూడదు. దానికి హిందూ మతోన్మాదం సహకరించింది అనేది వేరే విషయం. నిట్ట నిలువుగా చీల్చింది దానికి కారణం చెప్తాను, మీరు అంతా ఆశ్చర్యపోతారు. ఈ జనరేషన్ ముస్లిమ్స్ చాలామంది ఏ కారణం వల్ల నేను ముస్లిం అవడం వల్ల నన్ను వేటాడుతున్నారని అంటున్నారు. నేనేమంటున్నానంటే ముస్లిం సమాజాన్ని లేదా ఏ ఒక్క వ్యక్తిని కులం పేరు మీద మతం పేరు మీద ఎవరినైనా వేటాడడం, అణచివేయడం చాలా దుర్మార్గం. మనం దాని గురించి వ్యతిరేకంగా ప్రాణాలు ఇవ్వాల్సిందే. దాని మీద నేనేమి మొహమాటంతో మాట్లాడట్లే. కానీ ఒక విషయాన్ని మీరు గమనించండి, ఇవాళ భారతదేశ విభజన pakisthan అనేది ఎలా సాకారమైందో మీకు తెలుసా? ఎలా వచ్చింది తెలుసా? ఎవడికి తెలియదు. కొంతమంది గాంధీ గారు చీల్చారు కూడా ఓ ముస్లిం కవి రాశాడు పోయము, బోర్డర్ లాగా పందిలాగా అని చాలా అసహ్యమైన భాషలో రాశాడు. నాకు చాలా బాధ అనిపించింది చదివి. ఎవరు ప్రాణాలు ఇచ్చాడో ఆ మనిషి గురించి రాశాడు. అజ్ఞానానికి ఒక లిమిట్ ఉంటుంది. నేను చెప్తున్నాను దిగ్భ్రాంతికరమైన విషయం. ఇవాళ pakisthan అంటే మీకు అక్కడ 4 రాష్ట్రాలు కనిపిస్తాయి: Sindh, Balochistan, Punjab, North West Frontier Province. దాన్ని ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని కొత్త పేరు పెట్టారు. 4 రాష్ట్రాలు. ఈ 4 రాష్ట్రాల ప్రజలు pakisthan కావాలని అనుకోలేదు. అంటే ఎవరు pakisthanలో ఉన్నారో వాళ్ళు pakisthan వద్దనుకున్నారు. ఆశ్చర్యపోతారు మీరు. 1946లో ఎన్నికలు పెడితే 98% ముస్లిమ్స్ ఉన్నటువంటి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్లో గఫార్ ఖాన్ నాయకత్వంలో ముస్లిం లీగ్ చిత్తుగా ఓడించారు 46లో. సింధులో అల్లాబక్ష్ సుమ్రోని చంపేశారు. వాళ్ళు కుట్రపూరితంగా అక్కడ అధికారం మెజారిటీ కాదు కానీ అక్కడ దాకా వచ్చారు అంతే. ఇక బలూచిస్తాన్ అది అప్పుడు దేశంలో భాగమే కాదు, అది ఏ రోజు కూడా pakisthan తర్వాత ఇప్పుడు దానికి బలవంతంగా ఆక్రమించి కలిపారు. దాంట్లో ప్రజల సమ్మతి లేదు. ఇక నాలుగవది పంజాబ్. పంజాబ్ అంటే pakisthanలో ఉంది, ఇక మన దగ్గర ఉంది. చాలా మందికి తెలియదు పంజాబ్ అంటే మన దగ్గర ఉంది అనుకుంటారు. ఈ పంజాబ్ కూడా కాదు, ఇవాళ హిమాచల్ ప్రదేశ్ చాలా రాష్ట్రాల్లో ఆ పంజాబ్లో భాగం మహాపంజాబ్, దాంట్లో ముస్లిం లీగ్ మెజారిటీ లేదు. మరి pakisthan ఎట్లా వచ్చింది? భ్రాంతికరమైన విషయం ఏంటంటే భారతదేశంలోని ముస్లిమ్స్ ఓట్లు వేయడం వల్ల వచ్చింది. ఉత్తరప్రదేశ్లో ఉన్న ముస్లిమ్స్, మధ్యప్రదేశ్లో ఉన్న ముస్లిమ్స్, బొంబాయిలో ఉన్న ముస్లిమ్స్, తమిళ ఎవరు చెప్పరు మీకు ఈ విషయాల్ని. తమిళనాడులో ఉన్న ముస్లిమ్స్ ముస్లిం లీగ్ ఓట్లు వేశారు 1946లో. వెయ్యకపోయింటే భారతదేశం చీలకపోయి ఉండేది. అసలు భారత్ దిక్కులేదు ముస్లిం లీగ్కి. ఎవరు వద్దని కూడా వాళ్ళకి pakisthan వచ్చింది, ఎవరు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు.
ఇప్పుడు కూర్చుని ఏం జరిగిందని బాధపడుతున్నారు. ఎవడు చెప్పేవాడు లేడు. భారతదేశం చీలడానికి ఎవడు రెస్పాన్సిబుల్, అడ్డుకోవడానికి ఎవడు బాధపడ్డాడు? మా గఫార్ ఖాన్ తోడేళ్ల పాలు చేశారు ఎందుకన్నాడు? జనరేషన్స్ జనరేషన్స్ తరబడి, దశాబ్దాల తరబడి హింస అనుభవించారు వాళ్ళు. ఇవాళ అక్కడ తాలిబాన్స్ పుట్టారు. ఇక్కడ ముస్లిమ్స్ ఓటేసిన తర్వాత, pakisthan సాధ్యమైన తర్వాత జాతీయవాద ముస్లిమ్స్ అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. జాతీయవాద ముస్లిమ్స్ చిత్తుగా ఓడిపోయారు. జాతీయవాద ముస్లిం ఉన్నాడని మీకు తెలియదు. జాతీయవాదులు అనే పేరుని వాళ్ళ ఎవరు జాతి వ్యతిరేకులు వాళ్ళు హైజాక్ చేస్తే మనం సైలెంట్గా ఉన్నాం. వాళ్ళ పేరు చెప్తే వినేవాళ్ళు లేడు. అన్సారీ గురించి చెప్పినా వినేవాళ్ళు లేడు, కిచ్లు గురించి చెప్పినా వినేవాళ్ళు లేడు, అల్లాబక్ష్ సూమ్రో పేరు కూడా తెలియదు. అంతుసలం పుస్తకం 600 పేజీల పుస్తకాన్ని భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముస్లిం మహిళ బయటకు వచ్చి హిందూ ముస్లిం ఐక్యత గురించి 26 రోజులు నిరాహార దీక్ష చేసింది. ఇది చరిత్రను మనం రాసి ఒక్క పేర లేదు అక్కడ ఇండియాలో ఏ భాషలో. దాన్ని చదివేవాడు కూడా లేడు. వాళ్ళకి no, everybody is very busy. మాట్లాడితే అర్జెంటుగా ఇవాళ న్యూస్లో వచ్చేయాలి, అర్జెంటుగా ఆ ఫోటోలో కనిపించేయాలి, అర్జెంటుగా మనం పెట్టినటువంటిది పేపర్లో వచ్చేయాలి. ఇదే గొడవ. హిందువులు ముస్లింలు ఇద్దరు కూడా ఇదే గొడవలో ఉన్నారు. వీళ్ళంతా కూడా ఓట్లేశారు. jinna గారు చెప్పి లా ఇలాహి ఇల్లల్లా అని చెప్పాడు ఆయన. దేనికి? pakisthan కా మతలబ్ క్యా లా ఇలాహి ఇల్లల్లా, ఇది స్లోగన్. వీధుల్లో కనిపించే స్లోగన్. ఎలా వ్యతిరేకిస్తాడు ముస్లిం? ఖురాన్ మీద ప్రమాణం చేయి ముస్లిం లీగ్ ఓటేస్తామంటే వెళ్ళేశారు. వీళ్ళంతా ఎర్రిబగులు. వాళ్ళు వేలే, పఠాన్లు వేలే, సింధీలు వేలే, పంజాబీలు వేలే, మనం వేసాం. వద్దురా బాబాని మొత్తుకుంటే వాళ్ళ మీద భౌతికమైన దాడులు చేశారు, చాలా మంది చంపేశారు, కొట్టారు. pakisthan వచ్చిన తర్వాత అయిపోయింది మనకని అనుకున్న తర్వాత jinna గారు మీటింగ్ పెట్టి టాటా బై బై అని చెప్పాడు. చాలా thanks అని. ఆయన ఇక్కడ మనిషే, ఆయన pakisthan కాదు, ఇండియన్, బొంబాయి మనిషి, ఆయన గుజరాత్ మనిషి. గుజరాత్లో పుట్టాడు, అక్కడి నుంచి బొంబాయి వెళ్ళి న్యాయవాద వృత్తి చేశాడు. ఇప్పటికే ఆయన ఇల్లు అక్కడ ఉంది. బై బై, మీరంతా వెళ్ళి ఇండియాని బలపరచాలంటే ఇప్పటిదాకా నువ్వు చెప్పింది ఏంటి, ఇండియాని బలపరచమంటున్నావు ఏంటి అంటే మిమ్మల్ని తీసుకెళ్ళే ఓపిక నాకు లేదని చెప్పాడు. హాహాకారాలు చేశారు ఆ సమావేశంలో అందరూ. ఇంత మోసం చేసావు మమ్మల్ని నువ్వు, మేము ఓట్లేసాం, మాకు స్వర్గం వస్తుందని. ఇప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఒక గ్రామంలో 200 మంది జనాభా ఉన్న గడపలు ఉంటే ఒక 20 మంది ముస్లిమ్స్ ఉంటే వీళ్ళు pakisthan కి వేస్తారు, మిగతా 160 మంది వాళ్ళు ఉండాలి. ఇప్పుడు దేశం చీలిపోవాలని అక్కడ చంపుకుంటారు. 20 లక్షల మంది చచ్చిపోయారు. చాలా మంది వాళ్ళు pakisthanలో జనానికి కూడా ఎవడు చెప్పేవాళ్ళు లేడు. వాళ్ళు అనుకుంటారు ముస్లిమ్స్ చంపేశారండి, కానీ హిందువులు కూడా చంపేశారు, ముస్లిమ్స్ కూడా చంపేశారు. ఎవరి లెక్కలు ఎవరు తీయలేరు. నిజంగా 20 లక్షలు కదా ఎవరికి తెలియదు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. బంగ్లాదేశ్ చీలిపోయినప్పుడు 30 లక్షల మంది, 50 లక్షల మంది చచ్చిపోయారు మొత్తం. ఎవరికి ఇస్తారు ఈ ప్రాణాల జాబితా? ప్రపంచ చరిత్రలో యుద్ధాల్లో చచ్చిపోలే ఇంతమంది జనం. చచ్చిపోయినట్టు గురించి నీకు తెలీదు, నువ్వు మాట్లాడటం మానేసావు, నువ్వు ఆలోచించడం మానేసావు, ఎందుకు ఓటేసావు? ఈ మాట చెప్తున్నాడు. దేశ విభజన తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఆయన ఢిల్లీలో జామా మసీద్కి పిలిచారు ఆయన్ని. చాలా ఘోరమైన పరిస్థితి, లక్షల మంది చచ్చిపోతున్నారు. ఆయన చెప్తున్నాడు, మీకు గుర్తుందా, ముస్లిమ్స్ అందరూ కూర్చుని ఉన్నారు, మన పరిస్థితి ఏంటని. మీకు గుర్తుందా, నేను మిమ్మల్ని పిలిచాను, మీరు నా నాలికని చీల్చారు. నేను పిలిస్తే నాలికని చీల్చారట ఆయన. జాతీయవాద ముస్లిం యొక్క ఆవేదన ఇది. మీకు గుర్తుందా, నేను మిమ్మల్ని పిలిచాను, మీరు నా నాలికని చీల్చారు. నేను నా కళాన్ని తీసుకున్నాను, మీరు నా చేతిని ఖండించారు. నేను ముందు కదలాలని అనుకున్నాను, మీరు నా కాళ్ళను నరికారు. నేను వెనక్కి తిరిగేందుకు ప్రయత్నించాను, మీరు నా వెన్నును పొడిచారు. ప్రమాద సూచనలు కనిపించిన ప్రతిసారి మిమ్మల్ని మేల్కొల్పాలని గొంతెత్తి పిలిచాను, మీరు నా పిలుపుని పట్టించుకోలేదు. అర్థవంతమైన గౌరవప్రదమైన జీవనానికి ద్విజాతి సిద్ధాంతం మృత్యు ఘంటిగా నేను మిమ్మల్ని హెచ్చరించాను, దాన్ని తిరస్కరించమని అడిగాను. మీరు జారగిలబడుతున్న స్తంభాలు అనివార్యంగా మీపైన విరిగిపడతాయని చెప్పాను, మీ చెవికి ఎక్కలేదు. కాలం గడిచింది. ఇప్పుడు మీ విశ్వాసానికి ఆలంబనగా మీరు భావించిన వారే విధి చేతిలో ఎడపెడ తాపులు తినమని మిమ్మల్ని గాలికి వదిలేశారని మీకు అర్థమైంది. ఇది చెప్పిన మాట. ఎంత గుండెలు చీల్చుకున్న ఆవేదన. ఈ మాటల్ని యథాతథంగా ఇవాళ ముస్లిం సమాజానికి వర్తిస్తుందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ముస్లిం సమాజం భారతదేశంలో ఎవరు విద్వేషకారులో, ఎవరు తప్పుడు మాటలు మాట్లాడతారో, ఎవడు మతోన్మాదం నేర్పిస్తాడో అతన్ని కాకలించుకోవడానికి సిద్ధపడుతోంది. ఇది దౌర్భాగ్యం అని చెప్తున్నాను నేను. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharath publications 9848030089.